హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా రాగి ఉప్మా తిన్నారా? చాలా టేస్టీగా రాగి ఉప్మా అందరూ తినేలాగా చేసుకుందాం రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కళాయి పెట్టుకోండి, దాంట్లో 2 గరిటెలు నూనె వేసుకోండి, తాలింపు గింజలు వేసుకోండి, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు, మామూలుగా బొంబాయి ఉప్మా లాగే దాంట్లో కొంచెం రాగి పిండి యాడ్ చేసుకుంటాం అనమాట. అదంతా ఏగిపోయాక కొంచెం ఏందో దోరగా ఏగిపోవాలి, ఉల్లిపాయలు పచ్చివాసన లేకుండా దోరగా వేగిపోయాక ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాను, అర గ్లాస్ అనమాట. ఇది రాగిపిండి తీసుకున్నాను. గ్లాస్కి బొంబాయి రవ్వకి అర గ్లాసు రాగిపిండి తీసుకోండి. సమానంగా తీసుకున్న మంచిదే, ఎందుకంటే కొంచెం బలంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే కొంచెం టేస్టీగా ఉండాలి కదా అని బొంబాయి రవ్వ కొంచెం ఎక్కువ యాడ్ చేశాను అనమాట. దాంట్లో అయితే గ్లాసున్నర అయిందిగా, దానికి 6 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. మామూలుగా అయితే బొంబాయి రవ్వకి అయితే ఒక గ్లాస్కి 3 గ్లాసులున్నర నీళ్ళు పోస్తాను. రాగిపిండి ఒక అర గ్లాసు, గ్లాసున్నరకి 6 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. 6 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఇదిగో చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొలతేసాను కదా, దాంట్లో లెక్కేసుకొని పోసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకొని మరగపెట్టుకోవటమే. ఇది చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఇది ఒకప్పుడు బలం కోసం మన పెద్దవాళ్ళు తిన్నారు. ఇప్పుడు ఏంటంటే యాజ్ టీజ్గా అలా తినలేక కొంతమంది అచ్చం రాగిపిండి పిల్లలు అయితే తినలేరు కదా, మన పిల్లలు అచ్చం రాగిపిండితో తినలేకపోతే ఇలాగ బొంబాయి రవ్వ ఒక గ్లాస్ అయితే అర గ్లాసు రాగిపిండి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఏదన్నా పులుసు కూర లాంటిది ఏమన్నా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, వాటర్ అయితే మరిగిపోయినాయి. ఆ మరిగిపోయిన వాటర్లో మంట మీడియం మంట పెట్టుకొని ఈ బొంబాయి రవ్వ ఉండలు లేకుండా తిప్పుతూ ఉండాలి. తర్వాత పిండి అర గ్లాస్ పిండి ఉంది కదా, ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళు కలుపుకోవాలి. అంటే యాస్టీస్గా అలా వేయచ్చు, ఉండలు కట్టిద్దని కొంచెం నీళ్ళు కలిపి ఇలా వేస్తున్నాను అనమాట. ఉండలు లేకుండా తిప్పుతూనే ఉండాలి. ఏంటంటే కొంచెం తిప్పేది అయితే ఆపకూడదు, ఎందుకంటే ఉండలు కట్టి అక్కడక్కడ ఉండలు ఉండలుగా కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా చక్కగా ఇలాగా నేనైతే అట్ల ఊస వాడతానమాట. పూర్వకాలంలాగా మా అత్తగారు వాడేవారు. ఈ అట్ల ఊస ఏంటంటే ఏదైనా సరే పదార్థం, వంట చేసే పదార్థం అట్ల ఊసతో తిప్పితే టేస్ట్ వస్తుంది. దానివల్ల నేను అట్ల ఊసే వాడతాను. లాస్ట్గా కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకున్నాను. కడుక్కొని వేసుకోండి, నేనైతే చెప్పలేదు వీడియోలో చెప్పలేదని కొత్తిమీర అలాగే వేసేసుకున్నారు. అంతే అయిపోయింది వేడి వేడి రాగి బొంబాయి రవ్వ ఉప్మా రెడీ. దాంట్లో టమాటా పచ్చడి వేసుకొని తింటే ఇంకా సూపర్. లేదా మీ ఇంట్లో ఏమైనా పులుసు కూర ఏమైనా ఉంటే కనుక వేసుకొని తినొచ్చు. పులుసు కూర అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే అప్పటికప్పుడు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి పులుసు కూరలు అవి ఏమి ఉండవు కదా, టమాటా పచ్చడి వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే టమాటా పచ్చడి వేసుకొని తినేస్తున్నాను. చూసారా ఎంత బాగుందో, వేడి వేడిగా పొగలు వస్తున్నాయి. తిందామని ట్రై చేస్తుంటే పొగలు వచ్చేస్తున్నాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి friends. Bye friends, bye bye.